ఇప్పుడు సుమతీ శతకంలోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. కాదు సుమీ దుస్సంగతి పోదు సుమీ కీర్తికాంత పొందిన పిదపన్ వాదు సుమీ అప్పిచ్చుట లేదు సుమీ సతుల వలపు లేశము సుమతి. దీని యొక్క భావము, దుర్జన స్నేహము పనికిరాదు. ఒకసారి కీర్తి వచ్చిన తర్వాత విడిచిపోదు. అప్పిచ్చుట వలన మైత్రి నిలవదు, దెబ్బలాట మిగులును. స్త్రీలయందు ప్రేమ అన్నది వెదకినను కనబడదు అని భావము. కాముకుడు తనిసి విడిచిన కోమలి బరవిటుడు గవయ గోరుట ఎల్లన్ ప్రేమమున జరకు పిప్పికి జీమలు మోసం జీమలు వెసమూగినట్లు సిద్ధము సుమతి. దీని యొక్క భావము, ఒక కాముకుడను భవి భవించి విడిచిన స్త్రీని మరొకడు అనుభవించుటకు సిద్ధపడినచో ఒకడు నమిలిపారవేసిన చెరకు పిప్పి కోసం చీమలు మూగినట్లుండును, అందులో రసముండదని తాత్పర్యము. దీని యొక్క తాత్పర్యము. కారణము లేని నగవును పేరణమును లేని లేమ పృథివీస్థలిలో భూరణము లేని భూరయు వీరణములు లేని పెండ్లి వృతరా సుమతి. ఏ కారణము లేకుండా నవ్విన నవ్వు వ్యర్థమగును. అంతేకాదు, అపార్థములకు కూడా దారితీయును. రవికలేని స్త్రీయు పూరణము పెట్టని బూరయు బాజాలు లేని పెండ్లి వేడుకయు విలువలేనివయ్యుండును అని ఈ పద్యం యొక్క భావము. కులకాంత తోడనెప్పుడు కలహింపకు వట్టి తప్పు గటియింపకుమీ కలకంటి కంటి కన్నీరొలికిన సిరి ఎంట నుండ నొల్లదు సుమతి. దీని యొక్క భావము, భార్యతో ఎప్పుడునూ పోట్లాడకూడదు. ఆధారము లేని నేరములు మోపి బాధింపకూడదు. ఇల్లాలి కన్నీరొలికిన ఇంటిలో లక్ష్మీదేవి ఉండుటకు ఇష్టపడదు. యత్ర నార్యస్తు పూజ్యంతే రమేంతే తత్ర దేవతా యత్రైతాస్తు న పూజ్యంతే సర్వాసత్ర ఫలాక్రియా అని స్మృతి. స్త్రీలు గౌరవింపబడు చోట దేవతలు నివసింతురు. గౌరవమును పొందని చోట అన్నియు అనర్థములే కలుగును అని అర్థము. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు మరియా కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. స్నేహమున్న రోజులలో ఎదుటివారిలో తప్పులు కనబడవు. కాల పరిణామములో ఆ స్నేహము వికటించినచో ఎదుటివారు ఏమి చేసినను తప్పులుగానే కనబడుచుండును. అందుచేత మనసును సవ్యమైన మార్గంలో నడిపించుకొనుచు మంచి స్నేహమును వృద్ధి చేసుకొనుట సజ్జనుల యొక్క లక్షణము అని ఈ పద్యం యొక్క భావము. కొంచెపునరు సంగతి చే నంచితముగ గీడు వచ్చినది ఎట్లన్నన్ కిచ్చిత్తు నల్లిగరచిన మంచమునకు చేటు వచ్చు మహిలో సుమతి.
దీని యొక్క భావము, దుర్జనునితో స్నేహం చేసినచో దానికి తగినట్లే ఆపదలు కలుగును. ఎట్లనగా కొంచెము నల్లి కరచినచో ఆ మంచము నిండలో పడవేసి కర్రతో బాదుదురు. దానితో మంచం పట్టెలు పగులు ప్రమాదం ఏర్పడును. నల్లికి ఆశ్రయం ఇచ్చినందుకు మంచమునకు దెబ్బలు తగులని ఈ పద్యం యొక్క భావము. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుస్తాం.